Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ టాటా బిర్లా మధ్యలో లైలా అన్నట్టు తయారైంది వ్యవహారం అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, చిన్న ఎన్టీఆర్ మనకి మ్యాన్ ఆఫ్ the masses అని. కాకపోతే బ్రేక్ ఈవెన్స్ లేవు అంతే. అలాగని ఆల్ టైమ్ రికార్డ్స్ కూడా ఏం లేవు అన్న సంగతి తెలిసిందే. అందుకే మన ట్విట్టర్లో యాంటీ ఫ్యాన్స్ తమాస్కి ఎన్టీఆర్ అంటే నో టాలీవుడ్ రికార్డ్స్ అని కొత్త నిర్వచనం ఇస్తూ కామెడీ ట్రెండ్ ఒకటి చేసుకున్నారు. అవన్నీ అటు ఉంచితే టీడీపీ కేడర్ సాయంతో ఎలాగోలా బండిని లాక్కొస్తున్న చిన్న ఎన్టీఆర్ని ఎవరో పనిగట్టుకొని తప్పుదోవ పట్టిస్తున్నారనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. దానికి కల కారణాలను కూడా వివరిస్తున్నారు. మొన్న మధ్య చూశాం కదా, రామ్ చరణ్ సినిమాలో సెకండ్ హీరో అనగానే వెంటనే ఒప్పేసుకున్నాడు చిన్న ఎన్టీఆర్. ఆయన కాన్ఫిడెన్స్ ఏమంటే, ఎంతైనా నేను సీనియర్ని కదా, రామ్ చరణ్ని అలా ఓకగా డామినేటింగ్ చేసేసి క్రెడిట్స్ మొత్తం ఎత్తుకెళ్ళిపోవచ్చు అని తప్పుడు అంచనాలు వేసుకున్న చిన్న ఎన్టీఆర్ రామ్ చరణ్ ముందు తేలిపోయి అభాసు పాలవడంతో కేడర్ ఫ్యాన్స్ ఇప్పటికీ జక్కన్నని బండ బూతులు తిడుతూ ఉంటారు, ఎప్పుడు గుర్తొచ్చినా కూడా కామెడీగా. ఇలా ఒకసారి భంగపడ్డాకైనా మేల్కోకుండా ఇప్పుడు సరాసరి ఏకంగా బాలీవుడ్ కండల కాంతారావు గ్రీక్ గాడ్ అయిన హృతిక్ రోషన్ అన్ని ఆ సినిమాలో సెకండ్ హీరోకి ఒప్పేసుకున్నాడు. ఇక వాళ్ళిద్దరి కటౌట్లకి, వాళ్ళ స్క్రీన్ ప్రెజెన్స్లకి హృతిక్ రోషన్ అన్నయ్య చిన్న ఎన్టీఆర్ని దూది పింజలా డామినేటింగ్ చేసే విధానానికి రేపొద్దున థియేటర్స్లో క్యాడర్ ఫ్యాన్స్ గుక్కెట్టి ఏడవడం ఖాయం అని అభిప్రాయపడుతున్నారు ట్రేడ్ పండితులు. మొన్న వచ్చిన చిన్న టీజర్కే సొక్కాయలు తడిసిపోయాయి ఒక్కొక్కరికి. అలాంటిది ఫుల్ లెంత్ సినిమాలో చిన్న ఎన్టీఆర్ అలా భంగపడడం చూసి తట్టుకోవడం కష్టమనే చెప్పాలి. ఈసారి ఇంకో భయం కూడా ఉంది. ఆర్ఆర్ఆర్ అంటే రామ్ చరణ్ కూడా మన టాలీవుడ్ హీరోనే కాబట్టి ఎలాగోలా సర్దుకున్నారు. కానీ ఈసారి బాలీవుడ్ హీరో అవడం వల్ల హిందీ వాళ్ళ ముందు తెలుగు వాళ్ళ ఇజ్జత్ ఏమవుతుందనే టెన్షన్ అయితే ట్రేడ్ వర్గాల్లో బలంగా ఉన్నాయనేది విశ్వసనీయ సమాచారం. ఇది సాలదన్నట్టు మధ్యలో ఆ రజనీకాంతం అంకులొకడు ఇండస్ట్రీకి ఒక స్టార్ని పెట్టేసుకుని బీభత్సమైన హైప్తో కూలీ అనే సైన్మాతో వచ్చేస్తున్నాడు. ఇక ఆ కూలీ సైన్మా ఇంకా మన చిన్న ఎన్టీఆర్ సైడ్ హీరోగా చేస్తున్న war 2 సైన్మా ఒకే రోజు అంటే ఆగస్టు 14న రిలీజ్ కాబోతున్నాయి. ఇలాంటి సంగ్రామ సమయంలో కూలీ నుంచి వస్తున్న ఎవ్రీ పబ్లిసిటీ కంటెంట్ ఆడియన్స్ని వెర్రెత్తిస్తుంటే ఇంకో పక్క war 2 ప్రమోషనల్ కంటెంట్ నీరసం తెప్పిస్తుందనేది వాస్తవ నిజం. ఇక తెలుగు స్టేట్స్ వరకు చూసుకున్నా కూడా డబ్బింగ్ కూలీ సైన్మా రైట్స్ కోసం దాదాపు 5-6 మంది బడా ప్రొడ్యూసర్స్ జుట్లు పట్టేసుకొని కొట్టేసుకుంటున్నారు. ఇంకో పక్క చిన్న ఎన్టీఆర్ ఉన్నాడు అని చెప్తున్నా కూడా war 2కి ఒక్కడంటే ఒక్కడు బయ్యర్ కూడా ముందుకు రావడం లేదు. అలా ఎలా చూసిన చిన్న ఎన్టీఆర్ అష్ట దిగ్బంధనంలో ఉన్నాడని చెప్పక మానదు. సైన్మాలో ఎలాగూ హృతిక్ రోషన్ అన్నయ్య చేతిలో డామినేటింగ్ అయ్యి కామెడీ అవుతాడు. అది సాలదన్నట్టు కూలీ రూపంలో రజనీకాంతం అంకులు కూడా మీదెక్కితే ఇక చిన్న ఎన్టీఆర్ మరో 2 years డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం ఖాయం అని నొక్కి వక్కానిస్తూ బాధపడుతున్నారు మన సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.